జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల, అందరి గొంతులు లేస్తలేవు.
జై జై మాల, జై జై మాల,
జై మాల,
జై జై మాల.
ఇవాళ మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇవాళ మాలలకు sc వర్గీకరణ చేసి తీవ్రమైన అన్యాయం చేసిందని చెప్పేసి దాని గురించి చర్చించడానికి, దాన్ని ఖండించడానికి ఇవాళ జోరు వానల్ని సైతం లెక్క చేయకుండా గత మూడు రోజులుగా హైదరాబాద్ని ముంచెత్తుతున్న జోరు వానని సైతం లెక్క చేయకుండా ఇక్కడ ప్రోగ్రాం తీసుకున్నటువంటి నేషనల్ అంబేద్కర్ సేన జాతీయ అధ్యక్షుడైనటువంటి మన్నే శ్రీధరన్న గారికి ప్రత్యేకంగా జైభీం తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆయనకు సహకరిస్తున్నటువంటి భానుప్రకాష్ అన్న కావచ్చు, వినయ్ అన్న కావచ్చు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున జై భీమ్ జై మాల తెలియజేస్తూ, మిత్రులారా, ఇవాళ మనం ఇక్కడ ఎందుకు జమైనము, ఎందుకు కూర్చున్నాము, ఎందుకు పోరాటం చేస్తున్నామని చెప్పేసి ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరూ కూడా, పెద్దలందరూ కూడా, ఉద్యమకారులందరూ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేసిరు. మళ్ళీ నేను వాటి జోలికి పోదలుచుకోలేదు, వాటిని మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేయదలుచుకోలేదు. ఇక సూటిగా మాట్లాడాల్సిందిగా సూటిగా మాట్లాడుతా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ మిత్రులారా, మాలజాతి ముద్దు బిడ్డలారా, ఇవాళ మాల జాతి ఒక అంతరించిపోయేటువంటి దశకు వచ్చింది. ఇవాళ మాల జాతి హక్కులు కూడా హరించుకోపోయేటువంటి సందర్భం వచ్చింది. ఇవాళ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, అన్ని పార్టీలు కూడా, పాలక పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా అన్ని విషయాల్లో కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. కానీ మాలలని కార్నర్ చేయడానికి, మాలల్ని అణచివేయడానికి మాత్రము పాలక పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు ఒకటైన ఈ రాష్ట్రంలో అని చెప్పేసి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టిఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కూడా మాలల దగ్గరకు వచ్చేసరికి, మాలలని అణచివేసే దగ్గరకు వచ్చేసరికి మాత్రం వాళ్ళందరూ కూడా కంకణం కట్టుకొని ఏకమవుతున్నారు. మాల జాతిని నిర్వీర్యం చేసేటువంటి పనులు పెట్టుకుని చెప్పేసి ఈ కుట్రను మనం అర్థం చేసుకోవాల్సిన సందర్భం ఈ రోజు వచ్చింది మిత్రులారా.
ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి ధర్నా చౌక్లో ధర్నా ఏదైతున్నదో ప్రధానంగా ఒక రెండో రెండు డిమాండ్లతో జరుగుతుంది. అది అందరూ కూడా మనకు తెలుసు. ఒకటి ఏమంటే sc వర్గీకరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ఏదైతే ఉన్నదో అందులో మాలలకు ఇరవై రెండవ రోస్టర్ పాయింట్ ని కేటాయించారు. ఆ ఇరవై రెండవ రోస్టర్ పాయింట్ వల్ల మాలలకు ఇవాళ అడ్మిషన్లు వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా జాబులలో జాబులు వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. మొన్నటికి మొన్న మనం చూస్తే కనుక శాతవాహన యూనివర్సిటీ అని కరీంనగర్ ఒక యూనివర్సిటీ ఉంటుంది. ఆ యూనివర్సిటీలో టీచింగ్ రిక్రూట్మెంట్ పడితే ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. ముప్పై ఆరు పోస్టులలో ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్ అంటే ఆరు సీట్లు వస్తాయి. ఆరు జాబులు రావాలి ఎస్సీలకు. ఆరు జాబులల్లా తొమ్మిది శాతం మాదిగలకుంటే ఐదు శాతం మాలలకుంటే వాళ్ళకు నాలుగు జాబులు వస్తే మనకు రెండు జాబులు అన్న రావాలి. గ్రూప్ టూలో ఉన్నటువంటి మాదిగలకు ఆరు జాబులల్లా నాలుగు వస్తే మాలలకు ఒకటి రెండు అన్న రావాలి. కానీ ఆ శాతవాహన యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఆ జాబుల రిక్రూట్మెంట్లో ఏదైతున్నదో ఆరు సీట్లలో మాలలకు ఒక్క జాబు కూడా రాలేదంటే చూడండి, ఆరు ఎస్సీలకు వచ్చేటువంటి ఆరు జాబులు కూడా కేవలం మాదిగలకు మాదిగ ఉపకులాలకే పోయేటువంటి సందర్భం, ఆ కుట్ర మన ముందలి వాళ్ళ కనిపిస్తున్నది. అదేవిధంగా ఇవాళ మెడికల్ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి ఆరు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఆరు వందల ఎనిమిది పోస్టులలో గ్రూప్ టూలో ఉన్నటువంటి మాదిగలకేమో డెబ్బై మూడు వచ్చే జాబులు, గ్రూప్ సిలో ఉన్నటువంటి మాలలకేమో ఇరవై ఐదు జాబులు వచ్చినాయి, గ్రూప్ వన్లో ఉన్నటువంటి ఉపకులాలకేమో ఇరవై మూడు జాబులు వచ్చినాయి. అంటే ఒక శాతం రిజర్వేషన్ ఉన్న వాళ్ళకేమో గ్రూప్ వన్ కేటగిరీలో ఉండి ఒక శాతం రిజర్వేషన్ ఉన్న వాళ్ళకేమో ఇరవై మూడు వచ్చినాయి. గ్రూప్ త్రీలో ఉన్న వాళ్ళకేమో ఐదు శాతం రిజర్వేషన్ ఉన్న వాళ్ళకేమో ఇరవై ఐదు వచ్చినాయి. అంటే ఇది మనం చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసే అవసరం ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, పాలక పక్షాలు ఏదైతే ఉన్నాయో ఇది మాలల మీద హండ్రెడ్ పర్సెంట్ కక్ష కట్టినాయి. మాలల్ని అణిచివేసేటువంటి ఒక కుట్రని ఇవాళ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దాన్ని మనం తీవ్రంగా ఖండించాల్సిన సందర్భం వచ్చింది. ఇవాళ మనం పోరాటం చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది మిత్రులారా. అదేవిధంగా చేవెళ్ళ డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది శాతానికి sc రిజర్వేషన్లు పెంచుతామని చెప్పింది. కానీ ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్నప్పుడు కూడా ఆ జోలికి వెళ్లకుండా ఇంకా నానుస్తూనే ఉన్నది. కాబట్టి దాని మీద కూడా మనం పోరాటం చేసినటువంటి సందర్భం ఇవాళ ఉందని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాలి మిత్రులారా.
ఈ సందర్భంగా ఇవాళ మనం చూసినట్టయితే తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది మాలలు ఎవరైతున్నారో ఇవాళ అణిచివేత గురవుతున్నారు. మాలల యొక్క అవకాశాలు, మాలల యొక్క ఉద్యోగాలు, మాలల యొక్క అడ్మిషన్లు అన్ని కూడా ఇవాళ నాశనం అయిపోతున్నాయి. ఇవాళ మాల జాతి నాశనం అవుతున్నది. రాబోయే ఒక రెండు మూడు సంవత్సరాలు కనుక ఇక్కడే కొనసాగింది అనుకోండి, ఒక పదేళ్ల తర్వాత చూస్తే ఏ అడ్మిషన్లలో చూసినా, ఏ కాలేజీలలో చూసినా, ఏ జాబులలో చూసినా కూడా మాలలు కనిపించేటువంటి పరిస్థితి ఉండదు. మాలల్ని మనం జల్లెడ పేరుకున్నా కూడా కనిపించకుంటున్నటువంటి పరిస్థితి రాబోతున్నది. రాబోయే ఐదు పది సంవత్సరాలలో మాల జాతిని తీవ్రంగా అణిచివేసే కుట్ర, మాల జాతిని ఒక కార్నర్ చేయడము, మాల జాతిని ఆర్థికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా కుట్ర చేసి ఈ సమాజంలోనే ఉండకుండా మరొకసారి ఊరికి దూరంగా, మరొకసారి రాష్ట్రానికి దూరంగా, మరొకసారి ఉద్యోగాలకు దూరంగా, మరొకసారి చదువుకు దూరంగా చేసేటువంటి కుట్రని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మన మీద కుట్రలు స్టార్ట్ చేసింది. కాబట్టి వాటిని మనం ఇవాళ కుట్రల్ని తిప్పికొట్టడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది మాలలందరూ కూడా ఒకటాటి మీదకి రావాల్సిన అవసరం ఉన్నది. ముప్పై లక్షల మంది మాలలే కాదు, ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మాల మహానాడు సంఘాలు, అనేక మాల సంఘాల జేఏసీలు అన్ని కూడా ఒకటాటి మీదకి రావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ జాతి మొత్తం జాతి కనుమరుగైపోతుంటే, జాతి అవకాశాలు దెబ్బతింటుంటే మాల మహానాడు నాయకులందరూ కూడా మళ్ళీ వాళ్ళు వాళ్ళు వారి యొక్క వేరు వేరు కుంపటీలో పెట్టుకొని వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నట్టు ఇవాళ మనకు కనిపిస్తున్నది. శవాలు కాలిపోతుంటే, ఇల్లు కాలిపోతుంటే చలి పెట్టినోడు చలి కాపుకున్నట్టుగా ఇవాళ మన మాల సంఘాల నాయకులందరూ కూడా ప్రవర్తిస్తున్న తీరు ఏదైతున్నదో అది కూడా మనం ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే జాతి మొత్తం విచ్ఛిన్నమైపోతుంటే, జాతి అవకాశాలన్నీ నాశనం అయిపోతుంటే నాయకులందరూ కూడా ఇవాళ స్వార్థం కోసం పనిచేస్తున్నట్టుగా మనకు కనిపిస్తున్నది. కాబట్టి స్వార్థపూరిత నాయకుల పనిపట్టేటువంటి బాధ్యతను కూడా మాల జాతి తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్న మిత్రులారా. అదేవిధంగా చివరిగా ఒక్కటేం చెప్పదలుచుకున్నా అంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు, భారత రాజ్యాంగ నిర్మాత, విశ్వరత్న, ప్రపంచ మేధావైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మాటలు ఆయన వారసులుగా, ఆయన జాతిలో పుట్టినటువంటి, ఆయన మహర్ జాతిలో పుట్టినటువంటి మహర్ జాతి వారసులుగా ఆయన చెప్పిన మాటల్ని, ఆయన ఇచ్చిన నినాదాలను మనం ఇవాళ మనం గుర్తు చేసుకునే సందర్భం ఉన్నది. ఆయన ఏదైతే బోధించమన్నాడో ఇవాళ మన జాతికి జరుగుతున్న అన్యాయాన్ని మనమందరం కూడా గ్రామ గ్రామానికి, మాల పల్లెకెళ్ళి, మాల వాడకెళ్ళి, మాల గుడిసెలోకి వెళ్ళి, మాల ఇంటికెళ్ళి మనం మనకు జరిగేటువంటి అన్యాయాన్ని బోధిద్దాం. అదేవిధంగా మన జాతిని మొత్తం సమీకరిద్దాం. మన జాతిని ముప్పై లక్షల మంది మాల జాతిని మొత్తం సమీకరిద్దాం. రాబోయే రోజులలో రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, పాలక పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, మాలలని మాలలతో పెట్టుకుంటే మాలలతోటి పెట్టుకుంటే మట్టి పెట్టుకపోతాం, మాలలతోటి పెట్టుకుంటే మనల్ని మట్టిలో కలిపేస్తారని చెప్పేసి ఈ పార్టీలకు మనం చెప్పాల్సినటువంటి సందర్భం ఇవాళ వచ్చింది మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడంటే, హరించబడ్డ హక్కుల్ని, కాలరాయబడ్డ హక్కుల్ని మనం కాళ్ళ మీద పడితే రావు. కాలరాయబడ్డ హక్కులు మనం పాలక పార్టీలు కావచ్చు, ప్రజా ప్రతినిధుల కాళ్ళ మీద పడితే రావు, మనం పోరాటం చేస్తూనే వస్తాయని చెప్పిండు. హరించివేయబడ్డ హక్కుల్ని పోరాటాల ద్వారానే, త్యాగాల ద్వారానే సాధిస్తే తప్పిస్తే అడుక్కుంటే సాధించలేమని చెప్పింది. కాబట్టి ఇవాళ మనం ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, రేవంత్ రెడ్డిని కావచ్చు, మనం అడుక్కోవడం కాదు, ఇవాళ పోరాటం చేద్దాం. అడుక్కుంటే మన హక్కులు రావు, పోరాడితేనే మన హక్కులు వస్తాయని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. కాబట్టి ఆయన జాతి బిడ్డలుగా, ఆయన వారసులుగా మనం పోరాటాలకు సిద్ధం కావాల్సినటువంటి సందర్భం ఇవాళ వచ్చింది మిత్రులారా. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకో మాట కూడా చెప్తాడు, మేకల్లో బలిస్తారు కానీ సింహాలను బలియనని చెప్తాడు. మేకల్లో బలిస్తారు, సింహాలని పులుల్ని ఎవరు కూడా బలియరని చెప్పిండు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో, అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే ఎవరిని బలిస్తున్నారంటే మాలల్నే బలిస్తున్నారు. ఎవరు బలైపోతున్నారంటే మాలలే బలైపోతున్నారు. ఎందుకంటే మాలలు తమ జాతికున్నటువంటి, మాల జాతి మనకున్నటువంటి పోరాట చరిత్రను మర్చిపోతున్నాం మనం. ఎట్లా అంటే కారంచేడు చుండూరు సంఘటన జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టును తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఒక ఊర్లో పెట్టినటువంటి చరిత్ర మాల జాతికి ఉన్నది. అదేవిధంగా బ్రాహ్మణులను సైతం గడగడలాడించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మన దగ్గర ఉన్నాడు. ఇదే హైదరాబాద్ నగరం నడిబొడ్డున పోరాడినటువంటి, వందేళ్ల కింద పోరాటం చేసినటువంటి భాగ్యరెడ్డి వర్మ, బిఎస్ వెంకట్రావు, బత్తుల శ్యామ్ సుందర్, ఈశ్వరిబాయి, కాకా వెంకటస్వామి లాంటి మహనీయులందరూ కూడా అప్పుడున్నటువంటి పాలక పార్టీలకు, అప్పుడున్న ప్రభుత్వాలకు గడగడలాడించారు, ప్రభుత్వాలకే చెమటలు పట్టించారు. ఆ చరిత్రను వాళ్ళ మనం మర్చిపోయినాం. ఇంతకుముందుకు ఓ మిత్రుడు చెప్పిండు, పద్దెనిమిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహర్ యోధులు మహర్ రెజిమెంట్ పోరాటం చెప్పిండు. ఆ పోరాటంలో ఆ కేవలం ఐదు వందల మంది మహర్లు అంటే మాలలు ముప్పై వేల మంది బ్రాహ్మణ సైనికులు ఓడించారంటే ఎంత కసి ఉండాలి, ఎంత పోరాటం ఉండాలి, మన యొక్క రక్తంలో ఎంత కసి ఉంటే అట్లా జరుగుతుందని చెప్పేసి మనం ఆలోచించుకోవాల్సిన సందర్భం ఉన్నది. అదేవిధంగా మనం కూడా ఈ ప్రపంచానికి మల్ల యుద్ధాన్ని పరిచయం చేసిన వాళ్ళం మనం.
మాలలం మే మాలలం మహామల్లా యోధులం అని చెప్పేసి నేను ఒక పాట రాసిన, అది మీరు అందరూ కూడా వినుంటారు. మాలలం మే మాలలం మహామల్ల యోధులం. ఇవాళ మనం మన యొక్క మహామల్ల యోధుల చరిత్రను మర్చిపోయినాం, మన యొక్క మల్ల యోధుల పోరాటాన్ని మర్చిపోయినాం. మనమందరం కూడా నాగజాతి బిడ్డలమని చెప్పడం జరిగింది. మనం నాగజాతి బిడ్డలం. ఆనాడు ఈ రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజులం, ఇవాళనేమో బానిసలమైనం. ఆ రోజు మనమే అందరికీ పంచిపెట్టేటోళ్ళం, ఇవాళ మన అందరి దగ్గర పోయి అడుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రోజు ప్రభుత్వాలనే గడగడలాడించిన మనం ఇవాళ ప్రభుత్వాల దగ్గర పోయి అయ్యా మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మాకు ఏమంటారు రోస్టర్ పాయింట్ ఇరవై రెండు ఇచ్చిర్రు, మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తలేవు, మా బిడ్డలకు చదువుకున్న కూడా సీట్లు వస్తలేవు అని చెప్పేసి ఇవాళ అడుక్కునేటువంటి పరిస్థితికి వచ్చినాం. ఆ పరిస్థితి పోవాలంటే మళ్ళీ మనం మేకలం కాదు పులులమని గర్జించాల్సిన సందర్భం వచ్చింది. ముప్పై లక్షల మంది మాలలు సింహాలై పులులై గర్జించాల్సిన సందర్భం మళ్ళొకసారి వచ్చింది. రాబోయే రోజుల్లో మనమందరం కూడా ముప్పై లక్షల మందిని గ్యాదర్ చేద్దాం. ముప్పై లక్షల మంది మాలల్ని మరొక్కసారి హైదరాబాద్కు తరలించే విధంగా పోరాటానికి సిద్ధమైదాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి sc ఉపవర్గీకరణ చట్టం ఉన్నదో ఆ చట్టంలో ఉన్నటువంటి మాలల రోస్టర్ పాయింట్ ని ఇరవై రెండు నుంచి పదహారుకు మార్చాలి. అదేవిధంగా పాత నోటిఫికేషన్లు ఏవైతున్నాయో ఆ నోటిఫికేషన్లలో ఈ sc ఉపవర్గీకరణ చట్టాన్ని అమలు చేయొద్దని చెప్పేసి చెప్తూ, అదేవిధంగా sc రిజర్వేషన్లను పదిహేను శాతం నుంచి పద్దెనిమిది శాతానికి పెంచాల్సిందిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేద్దాం. ఆ డిమాండ్ కనుక వాళ్ళు తలొగ్గకపోతే మన పోరాటం చేయడానికి కూడా అందరు సిద్ధంగా ఉండాలి. అమ్మలైనా సరే, అక్కలైనా సరే, చెల్లెలందరూ కూడా ఆడా మగ తేడా లేకుండా, చిన్న ముసలి తేడా లేకుండా తెలంగాణ ఉద్యమాన్ని చూసినాం మనం. ఇదే గడ్డ మీద తెలంగాణ ఉద్యమాన్ని చూసినాం. తెలంగాణ ఉద్యమంలో అప్పుడు పుట్టిన పిల్లల నుంచి మొదలు పెడితే రేపో మాపో చనిపోయే పండు ముసలి వరకు కూడా ఉద్యమంలో ఉన్నారు కాబట్టి ఆ ఉద్యమం సక్సెస్ అయింది ఆ రోజు. ఇవాళ మాలలు చేసేటువంటి ఉద్యమం కూడా సక్సెస్ కావాలంటే ఈ ఈ ఉద్యమంలో అందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ఆ ఉద్యమానికి అందరం కూడా అండగా ఉండాలని చెప్పేసి, ఆ ఉద్యమంలో అందరం పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, అందరినీ బోధించే ప్రక్రియలో కావచ్చు, పోరాటం చేసేటువంటి ఆ సందర్భంలో కావచ్చు, అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. అన్ని సంఘాలందరం కూడా ఏకమైదాం, ఒకటే నినాదంతో పనిచేద్దాం. మాల జాతికి ఎప్పుడు అన్యాయం జరిగినా కూడా, ఏ పార్టీ అన్యాయం చేసినా కూడా, ఏ నాయకుడు అన్యాయం చేసినా కూడా, ఆఖరికి మన మాల జాతి నాయకులు మనకు అన్యాయం చేసినా కూడా వాళ్ళని తన్ని తరిమి కొట్టేటువంటి బాధ్యత తీసుకుందాం. వాళ్ళని తన్ని తరిమి కొట్టేలాగా మనం పోరాటం చేద్దాం. పాలక పక్షాలకు ప్రతిపక్షాలకు కూడా రాబోయే రోజులలో అల్టిమేటం జారీ చేసే విధంగా మనం పోరాటం చేద్దామని చెప్పేసి, పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన్నె శ్రీధరన్న గారికి, అదేవిధంగా వారి బృందాన్ని మొత్తం ప్రత్యేకంగా జైభీం తెలియజేస్తూ మనం ఒక్కసారిగా పోరాటాలకు సిద్ధమైదాం. పోరాటాల ద్వారానే మనకు హక్కులు వస్తాయి, అవకాశాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, చదువుకునే సీట్లు వస్తాయి తప్పిస్తే అడుక్కుంటే రావని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ జై భీమ్, జై మాల.